మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మనం ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, రవి మిధున రాశిలో ఉంటే, రవి మిధున రాశిలో ఉండి మీకు రవి మహాదశ నడుస్తుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే రవి మహాదశ ఏ వ్యక్తికైనా సరే ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఈ ఆరు సంవత్సరాల కాలంలో చాలా వరకు రవి మహాదశ యోగిస్తే వాళ్ళు ఉన్న పొజిషన్ నుంచి మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. రవి పితృకారకుడు. అలాగే పొలిటికల్ సక్సెస్ రావాలన్నా, ఎక్కడ పనిచేసినా సరే మనం యజమానిగా, మేనేజర్గా ఒక పొజిషన్లో ఉండాలన్నా రవి యొక్క అనుగ్రహం చాలా అవసరం. అయితే రవి మిధున రాశిలో ఉండి మీకు రవి మహాదశ గనక పుట్టినప్పుడు వస్తే, చిన్నతనంలోనే అట్ the age of, ఒకవేళ రవి మహాదశలో పుట్టినా మీరు, లేకపోతే ఐదు సంవత్సరాలకో మీకు పది సంవత్సరాలకో రవి మహాదశ వస్తే అది తండ్రికి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తండ్రికి వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి అనేది కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా రవి మహాదశ అనేది టెన్త్ క్లాసు నుంచి డిగ్రీ, పీజీల్లో వస్తే మంచి మంచి ర్యాంకులు రావడం, ఆ ర్యాంకులు బట్టి మంచి మంచి కాలేజీల్లో జాయిన్ అవ్వడం, అక్కడ కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడం, లేకపోతే క్లాస్ ఫస్ట్ రావడం, ఒక ఇమేజ్ అనమాట. మీరంటే ఆ కాలేజీలో కానివ్వండి, ఆ బ్రాంచ్లో కానివ్వండి, లేకపోతే ఆ స్ట్రీమ్లో కానివ్వండి, ఎక్కడున్నా సరే ఒక ఇమేజ్ అనేది బాగా వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ రవి మహాదశ ఆరు సంవత్సరాలు కూడా ముప్పై సంవత్సరాల తర్వాత వస్తే, మిధున రాశిలో రవి ఉండి రవి మహాదశ ముప్పై సంవత్సరాల తర్వాత వస్తే అప్పుడు కూడా చాలా వరకు చక్కగా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే, రవి మహాదశలో మీకు అధికార పరంగా ఒక మంచి స్థాయి, సంపదల పరంగా మంచి అభివృద్ధి, మంచి శాలరీ, ఎవరైతే మీ పైన ఉంటారో వాళ్ళకి మీరంటే చక్కటి నమ్మకం, అలాగే చాలామంది వ్యక్తులకి ఉద్యోగాలు ఇప్పించడం, ఒక పొలిటీషియన్గా మారినట్లయితే కింద వాళ్ళకి ఒక మంచి స్థానాలను కల్పించడం, లేకపోతే పథకాలు ఏమన్నా ఉంటే వాళ్ళకి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి అందించడం, మీరంటే ఎంతో గౌరవ మర్యాదలు ఒక ఏరియాలో కానివ్వండి, ఒక ఊర్లో కానివ్వండి, లేకపోతే ఒక నియోజకవర్గంలో కానివ్వండి ఉండే అవకాశం ఉంటుంది. మిధున రాశిలో ఉండి రవి మహాదశ నడుస్తున్న వారికి చాలా వరకు కూడా సినీ రంగం పట్ల, అంటే యాక్టింగ్ పట్ల కానీ డైరెక్షన్ పట్ల కానివ్వండి, ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు అందులో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రవి మహాదశ వచ్చినప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటివి కూడా ప్రమోషన్లు అనమాట. అంటే ఏంటంటే డైరెక్ట్గా చదువు కాకుండా ప్రమోషన్స్తో కొంచెం మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా కూడా ఒక్కసారిగా అంటే ఇప్పుడుండే శాలరీకి నువ్వు రవి మహాదశ వచ్చేలో వచ్చే శాలరీకి హ్యూజ్ డిఫరెన్స్ అనమాట, చాలా డిఫరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడు కూడా మనకు మిథున రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మృగశిర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం. ఒకవేళ రవి మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో ఉంటే మృగశిర నక్షత్రానికి అధిపతుడు కుజుడు కాబట్టి, కుజుడు రవుడు మిత్రులే కాబట్టి చాలా వరకు కూడా మీరు మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా కోపదారై ఉంటారనమాట. ప్రతిదానికి చాలా కోపం వచ్చేస్తుంది. ఎవరైనా మీ కింద వ్యక్తులు కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ ఏదైనా మీరు చెప్పిన పని చేయకపోయినా, ఏదైనా కార్యక్రమం మీకు నచ్చినట్టుగా జరగకపోయినా, మీ ముఖ్యంగా ఇక అన్నీ పక్కన పెడితే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోతే విసుగు, కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే పొజిషను, డబ్బు అన్నీ ఉన్నప్పటికీ కూడా మీరంటే జనాల్లో చాలా భయం ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా పుష్యమి అను ఆరుద్ర నక్షత్రంలో కనుక రవి ఉన్నట్లయితే అది రాహు సంబంధించిన నక్షత్రం కాబట్టి కొంతవరకు మిధున రాశిలో రవి ఉండి ఆరుద్ర నక్షత్రంలో ఉంటే ఈ ఆరు సంవత్సరాలు కూడా రాహు ఎఫెక్ట్ కూడా ఉండడం వలన కొంతవరకు వేరే వేరే అంటే ఏంటంటే ఒక మంచి పద్ధతిలో కాకుండా వేరే పద్ధతుల్లో డబ్బు సంపాదించాలని ప్రయత్నించడం, వాటిల్లో కొంత సక్సెస్ అనేది రావడం, అయితే వాటి వల్ల కొంతవరకు ఒక వర్గం వాళ్ళకి మీరు ఏదో డబ్బులు కాజేసిన వాళ్ళుగా లేకపోతే తినేసిన వాళ్ళుగా, వాళ్ళు ఎవరు చేయలేరు కానీ ఒక పేరు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళు, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద కంపెనీలో పనిచేసిన వాళ్ళు ఎక్కువ మీకు ప్రయోజనం కలిగే విధంగా అక్కడ అన్నీ కూడా జరిగినాయి అనే విధంగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా పునర్వసు నక్షత్రంలో గనక రవి ఉంటే మిధున రాశిలో ఉండి గురువుకు సంబంధించిన నక్షత్రం కాబట్టి తప్పకుండా ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ రవి మహాదశ ఆరు సంవత్సరాలు కూడా చాలా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి నెల టైంకి శాలరీ పడిపోతుంది, ఏది కూడా ఇబ్బంది లేకుండా జరిగే అవకాశం ఉంటుంది. మీకు పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తుపాస్తులు రావడం, ఇల్లు కట్టుకోవడం, లేకపోతే ఒక పొజిషన్ అనేది రావడం, హీరోగా గుర్తింపు రావడం, లేకపోతే మీరున్నారని సినిమాల్లో నటించిన, టీవీ సీరియల్లో నటించిన ఎప్పుడు రానంత పేరు మీరు ప్రజెంట్ యాక్ట్ చేస్తున్న ఫిలిం కానీ సీరియల్కి కానీ రావడం, లేకపోతే మీరు ఏదన్నా ఛానల్ పెట్టినా ఏదైనా షార్ట్ ఫిలిమ్స్ చేసినా అందులో కూడా మంచి ఫేమ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రవిమహాదశ ఆరు సంవత్సరాలు కూడా ఎవరికైతే పునర్వసు నక్షత్రంలో రవి ఉంటాడో వాళ్ళకి చక్కటి వ్యక్తితో వివాహం కావడం, అలాగే ఆనందకరమైన సంసార జీవితం అనేది ఏర్పడడం, పిల్లలు పుట్టడం, వాళ్ళు కూడా ఒక సంతోషాన్ని ఇచ్చే విధంగా, అంటే ఏంటంటే మీకు నచ్చినట్టుగా ఆడపిల్ల కావాలంటే ఆడపిల్ల, మగపిల్ల అంటే మగపిల్ల అనే పిల్లవాడు పుట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఒకటే అనుకోండి చెప్తున్నాను. గురువు ఉండడం వలన చాలా వరకు గురువు ఆ పుత్రకారకుడు కాబట్టి మీరు అనుకున్నట్లుగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వీడియోలో రవి కర్కాటక రాశిలో ఉంటే ఎలా ఉంటుంది రవి మహాదశ అనే విషయాన్ని తెలుసుకుందాం.